ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
రవణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రవణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
ఆ వెన్నెలో వెన్నెల శబరికొండ వెన్నెల రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
ఆ శివకేశవ తనయుడంట ఆ సిరలిచ్చే దేవుడంట ఆ పంబా నది తీరమున ఆ జన్మించిన దేవుడంట ఆ మెడలో మణిహారముతో ఆ పందల రాజుకు దొరికి ఆ మణికంఠుడాయనమ్మ ఆ మహిమగల్ల దేవుడమ్మ ఆ పందల యువరాజమ్మ వెన్నెల తను పావన రూపుడమ్మ వెన్నెల వెన్నెల.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
ఆ శివుని వంటి మేధస్సు ఆ విష్ణు వంటి తేజస్సు ఆ కలగలిసిన బాలుడమ్మ ఆ కలియుగ పురుషుడమ్మ ఆ మాట రాని వారి నోట ఆ మాటనే పలకరిస్తాడంట ఆ నడవలేని వారినైనా ఆ అడవులు దాటిస్తాడమ్మా రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
మహిమాన్విత మాల వేసి మండల దీక్ష చేసి ఆ ఇల్లు వాకిలి ఇడిచిపెట్టి ఆ ఇరుముడిని ఎత్తుకొని ఆ కాళ్ళే పుల్లైతున్నా ఆ తను సొమ్మ సుల్లుతున్నా రాళ్ళు ముళ్ళు తగిలి ఒళ్ళు ఆ రక్తలే కారుతున్నా తనను నమ్మి నడిచి వస్తే వెన్నెల మన పాపాలే కడిగేస్తాడు వెన్నెల వెన్నెల.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల. రావణ సందనాలు మణికంఠకు వందనాలు వెన్నెల.
మకర సంక్రాంతి రోజు కాంతమలై కొండపైన మకర జ్యోతిగా వెలిగే వేగు చుక్క తనమ్మ జన్మలో ఒక్కసారైనా మకర జ్యోతి దర్శిస్తే ధన్యమంట మన జన్మ ఉండదంట మరు జన్మ ఆపదలను అంతము చేసే వెన్నెల మన ఆపద్బాంధవుడంట వెన్నెల వెన్నెల.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
వెన్నెలో వెన్నెల శబరికొండ వెన్నెల రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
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 ఆ వెన్నెలో వెన్నెల శబరికొండ వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల అయ్యప్పకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
రావణ సందనాలు వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల. ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఆపద్బాంధవనే
శరణమయ్యప్ప.